పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ మరణించారన్న వార్తలు తావాన్లో వ్యాపించడంతో పాకిస్తాన్లో అయితే మాత్రం ఈ అంశం మీద తీవ్ర దుమారం రేగి ఆయన పార్టీ కార్యకర్తలు అవ్వచ్చు, ఆయన అభిమానులు అవ్వచ్చు కూడా రోడ్లపై ధర్నాలు చేయడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ ప్రధాని షరీఫ్ అవ్వచ్చు, అలాగే సైన్య అధిపతి ఆసిఫ్ మునీర్ అవ్వచ్చు, రాజకీయ కక్షతోటి ఇమ్రాన్ ఖాన్ను అంటే జైల్లోనే చంపారు అనేటటువంటి వార్తలు పై అయితే మాత్రం తీవ్ర విమర్శలు రావడంతో ప్రజాగ్రహానికి గురవుతా ఉన్న ఉద్దేశంతో ఇమ్రాన్ ఖాన్ సోదరికి అయితే మాత్రం ఆయన కలవటానికి అవకాశం ఇచ్చారు. రెండు వేల ఇరవై రెండులో అయితే మాత్రం ఆయన అవిశ్వాస తీర్మానంతో ప్రధాని పదవిని కోల్పోవడం జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఆయనపై పలు కేసులు, అవినీతి ఆరోపణపై కేసులు నమోదవటం జరిగింది. ఇక ఇరవై ఐదు రోజుల క్రితం నుంచి అయితే మాత్రం ఆయన బాహ్య ప్రపంచానికి ఎలాంటి సంబంధాలు లేకపోవడంతో ఇక ఏమై ఉంటుంది అంటే జైల్లోనే మరణించారా అనేటువంటి వార్తలు రావడంతో ఆయన అభిమానులు అవ్వచ్చు, ఇక రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేయడంతో ఇక ఎట్టకేలకు ప్రభుత్వం అయితే దిగి వచ్చి ఆ వార్తలకు తెరదించింది. మొత్తానికి ఆయన సోదరి ఇమ్రాన్ ఖాన్ సోదరికి అయితే మాత్రం ఇమ్రాన్ ఖాన్ని కలిసేందుకు అవకాశం ఇచ్చింది. మొత్తానికైతే మాత్రం ఇమ్రాన్ ఖాన్ బతికే ఉన్నాడు అంటే చనిపోలేదు అనే దానికి మాత్రం ప్రభుత్వం అయితే మాత్రం తెరదించింది.